హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ఒక చిన్న కథ చెప్పుకుందాం. పెద్దల ఆశీర్వాదం గురించి, ఆశీర్వాదం ఎందుకు తీసుకోవాలనే విషయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మీరు ఏదో ఒక పని మీద, పెద్ద పని కోసం బయటికి పోయినప్పుడల్లా పెద్దల ఆశీర్వాదం అనేది తీసుకోవాలి అని అంటారు. ఎందుకంటే మనకి వారి ఆశీర్వాదం లభిస్తే ఆ పని విజయవంతమవుతుందని అనుకుంటాము. చాలామంది ఇది అబద్ధం అనుకుంటారు మరియు ఇదంతా పనికిరాని పని అని వారు భావిస్తారు. మనం కూడా వారిలో ఒకరు. అందుకే ఈరోజు మనం పెద్దల ఆశీర్వాదం ఎంత ప్రయోజనకరంగా మరియు ఎంత ఫలవంతమైనదో తెలియజేసే కథ గురించి మాట్లాడుకుందాం. పూర్వం సదాచార వేద పండితుడు ఉండేవాడు. సరస్వతి కటాక్షమే కానీ లక్ష్మీ కటాక్షం లేనివాడు. అతనికి ఒక్కడే కుమారుడు. పండితుడికి వాక్శుద్ధి కలవాడిగా పేరొందినవాడు. అవసాన దశలో కొడుకుని పిలిచి, నాయన, నేను నీకంటూ ఏ ఆస్తిపాస్తులు కూడబెట్టలేదు. కానీ నేను ఇంతవరకు నా జీవిత పర్యంతం ఆర్జించింది ఒక్కటే. జీవితాంతం నా పని ఎడల ఎల్లప్పుడూ నిజాయితీగా, ప్రామాణికంగా ఉన్నానని నీకు నమ్మకం ఇవ్వగలను కాబట్టి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నీవు జీవితంలో ఎల్లప్పుడూ సంతోషంగా, విజయవంతంగా ఉంటావు. నువ్వు ఏది పెట్టినా అది బంగారం అవుతుంది నాయన అని చెప్పి ప్రాణాలు వదిలాడు. తండ్రికి చేయవలసిన కర్మలన్నీ చేశాడు. చేతిలో చిల్లి గవ్వైతే లేదు. విచారంతో సముద్ర తీరం చేరి ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఊరికో కూర్చోక చేతితో దోసిలి నిండా ఇసుకను తీసి కింద పోస్తూ ఉన్నాడు. ఒకసారి పోశాడు. రెండోసారి పోసేటప్పుడు తండ్రి ఆశీర్వాదం గుర్తొచ్చింది. పట్టిందల్లా బంగారం అవుతుంది, ఈ ఇసుక బంగారం అయితే ఎంత బాగుంటుంది అని ఇసుకని కిందకి పోసి చూశాడు. మూడోసారి ఇసుకను చేతిలోనికి తీసుకుని తలపైకెత్తితే చుట్టూ సైనికులు తమ ఆయుధాలు గురిపెట్టి నుంచుని ఉన్నారు. పక్కన రాజుగారు అయితే ఉన్నారు. ఆయన తీవ్రంగా ఏం చేస్తున్నావు, ఏం వెతుకుతున్నావని అడిగారు. దానికి తన తండ్రి మరణము అలాగే తన దుస్థితి వివరించాడు. అప్పుడు సైనికులు దూరంగా తొలగారు. రాజుగారు అన్నారు, మా నాన్నగారు కూడా ఇలానే ఆశీర్వదించి నాకు బహుమతిగా ఒక ఉంగరం ఇచ్చారు. అది రెండు రోజుల క్రితం ఇక్కడే ఎక్కడో పడిపోయింది. రెండు రోజులుగా వెతుకుతున్నాం, నువ్వు ఆ విషయం తెలుసుకుని వెతుకుతున్నామని మా సైనికులు అనుకున్నారు అని చెప్పగానే చేతిలోని ఇసుక ఇసుకని కిందకి వదిలి లేచాడు. తండ్రి వాక్బలమో లేదా ఏమో, ఆ ఇసుకలోనే రాజుగారి ఉంగరం అయితే దొరికింది. రాజుగారి సంతోషానికి హద్దులు లేకుండా పోయాయి. వెంటనే మూడు సంచుల బంగారు నాణాలు కానుకగా ఇచ్చాడు. దాంతో బంగారు నగల వ్యాపారం ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఆ రాజ్యంలోని గొప్ప వ్యాపారస్తుల జాబితాలోకైతే చేరిపోయాడు. తల్లిదండ్రుల ఆశీస్సులకు అపారమైన శక్తి ఉందని, వారి ఆశీస్సుల కంటే గొప్ప సంపద మరొకటి లేదే అన్నది వాస్తవం. మనం పెద్దలను గౌరవించడమే భగవంతునికి మనము చేసే ఉత్తమమైన సేవ. ఇదండి ఈ దీని గురించి కొన్ని విషయాలు. Please like, share and subscribe.